ఇప్పుడు అందరిలోనూ ఉండేటటువంటి ఒక చర్చ ఏమిటంటే, లాక్డౌను ఏప్రిల్ 14వ తారీఖుతో అయిపోతుందా లేదా అనేటటువంటిది. అయిపోతుందా లేదా అన్నది ఎవరికి తెలుస్తుంది? బహుశా మోడీ గారికి కూడా తెలుసో తెలీదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే అప్పుడు పరిస్థితులను బట్టి ఎవరైనా నిర్ణయిస్తారు. కానీ ప్రెడిక్షన్ ఏమిటంటే, అంటే మనకి బాస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ వాళ్ళు చెప్పేదైనా, ఒక కేంబ్రిడ్జ్ గ్రూప్ వాళ్ళు చెప్పేది ఏదైనా సరే, ఇప్పుడు ఏప్రిల్ 14న ఆపడం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ అది అడ్వైజబుల్ కాదు. కేసీఆర్ గారు కూడా కుండ బద్దలు కొట్టినట్టుగా అదే చెప్పారు. అంటే ఆయన చెప్పింది ఏమిటంటే, దాన్ని మనం ఆ విధంగా ఆపినట్టయితే చాలా అనర్థదాయకం అన్నది మాకు అర్థమవుతానే ఉంది. అదే మేము మోడీ గారికి చెప్పాము అని చెప్పారు. అంతేగాని ఆయన నిర్ణయం తీసేసుకున్నారని కాదు, అక్కడ ఆయన అభిప్రాయం చెప్పారు. ఇప్పుడు ఇదే అభిప్రాయం ఆల్మోస్ట్ లైక్ మైండెడ్ థింకింగ్ ఉండేటటువంటి వాళ్ళందరిలోనూ ఉంది. నా ఊహలు కూడా చెప్తున్నాను. జరగబోయేది ఏమిటంటే, ఏప్రిల్ 14న అయిపోయింది, ఏప్రిల్ 15th నుంచి రిలీజ్ చేశారే అనుకుందాం. ఒక్కసారిగా జనాలు ఇంకా పడిపోతారు బయట, ఇంకా ఊరికే బైకులు వేసుకుని తిరిగేసేవాళ్ళు తిరిగేస్తుంటుంటారు. సినిమా హాల్ ఓపెన్ చేశారు అనేటప్పటికి ఇంకా కిక్కిరిసిపోతారు. అక్కడ బ్లాక్లో టికెట్ల కోసం కొట్టేసుకుంటుంటారు. ఇంకా గుళ్ళ దగ్గరికి వెళ్ళేసేసి అక్కడ పూజలు చేసుకునేవాళ్ళు పూజలు మొదలెట్టేస్తారు. ఇంకా చిక్కడిపోయిన వాళ్ళు, హైదరాబాద్లో చిక్కడిపోయిన వాళ్ళు ఇటువైపు కోస్తా వైపు వచ్చేసి వాళ్ళు, ఢిల్లీలో చిక్కడిపోయిన వాళ్ళు మొత్తం అన్నీ కూడా ఇంకా ఫ్లైట్సు, ట్రైన్లు, బస్సులు కిక్కిరిసిపోతాయి. ఇంకా అలాగే ఎక్కడికక్కడ వస్తువులు రవాణా ఆగిపోయినాయి అన్నీ కూడా ఇంకా మొత్తం ఇంకా ట్రాఫిక్ ఎంత ఎలాగైపోతుందంటే, ఇక మొత్తం అంతా కూడా దేశం అంతా కూడా పైనుంచి శాటిలైట్ పిక్చర్ తీసినట్టయితే ఇంకా చీమల పుట్టలా తయారైనట్టుగా పైనుంచి కనపడుతుంది అనమాట. అంత విపరీతమైన పరిస్థితి వచ్చేస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది? ఏప్రిల్ 15న మొత్తం అంతా కూడా క్లీన్గా ఎక్కడా కూడా ఇన్ఫెక్ట్ చేయనటువంటి ఒక్క మనిషి కూడా ఉండడు. అందుకని ఎంతమంది రాసుకు పూసుకు తిరిగేసినా కానీ అసలు ఏమీ ప్రమాదం లేదు అనే పరిస్థితి ఆ రోజు ఉంటుందా? అప్పటికే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే గ్రాఫ్ ఏదైనా సరే ముందు ఇనీషియల్ స్టేజ్లో చిన్నగా గ్రాఫ్ బయలుదేరుద్ది. ఆ తర్వాత గ్రోత్ స్టేజ్ వస్తుంది. గ్రోత్ స్టేజ్ అంటే ఫాస్ట్గా గ్రో అవ్వడం మొదలెడుద్ది. ఆ తర్వాత మెచ్యూరిటీ స్టేజ్ వస్తుంది, అంటే అలా ఓ మాదిరిగా స్టెబిలైజ్ అవుద్ది. ఆ తర్వాత నెమ్మదిగా డిక్లైన్ స్టేజ్ వస్తుంది. డిక్లైన్ స్టేజ్ వచ్చి గ్రాడ్యువల్గా ఇంకా డిమినిషింగ్, వ్యానిషింగ్ స్టేజ్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఇప్పుడు మనం ఇంకా గ్రోయింగ్ స్టేజ్లో ఉన్నాం. రోజు రోజుకి 25 కేసులు కలిసినాయి, 50 కేసులు కలిసినాయి. అంటే ఏంటనమాట, ఏప్రిల్ 15 వచ్చేటప్పటికి మనం డిక్లైన్ స్టేజ్లోకి వెళ్ళాం. రోజు ఇంకో 25 కేసులు కలిసినాయి, 50 కేసులు కలిసినాయి అని. ఈ 25 కేసులు ఎక్కడి నుంచి కలుస్తున్నాయి అంటే, అణిగి ఉండేటువంటి వాళ్ళు సిమ్టమ్స్ పైకి కనపడకుండా వాళ్ళ దగ్గర పాజిటివ్ వైరస్ ఉంది వాళ్ళ దగ్గర, కానీ వాళ్ళకి ఏం లక్షణాలు ఏం లేవు, శుభ్రంగా తిరిగేస్తున్నారు, అంటించేస్తున్నారు అందరికీ. ఆ అంటించుకున్న వాళ్ళలో కొంతమందికి బయటపడడం మొదలెడతాయి అనమాట. ఆ లోపల ఆ బయటపడే వాళ్ళు ఈ లోపల ఇంకా అంటే వాళ్ళ దగ్గర వైరస్ ఉన్నప్పటి నుంచి ఇంకా ఎంతమందికి అంటించేశారు, ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అన్నది ఇంకా ఇంకా ఎంత బయటపడబోతుందో. ఇప్పుడు ఇంకా ఒక్కసారి కంటామినేషను మొదలయ్యేటప్పటికి ఏ స్టేజ్ 3 రాకూడదు అనుకున్నామో ఆ స్టేజ్ 3 వచ్చేసేసి మళ్ళీ ఒక అమెరికా అయిపోవడానికి అవకాశం ఉంది. అంటే కంపల్సరీగా ఏప్రిల్ 14th ఎట్టి పరిస్థితుల్లో ఆపడానికి వీల్లేదు అనేటటువంటి విజ్ఞుల యొక్క అభిప్రాయం. ఇప్పుడు ఈ పరిస్థితిలో పోనీ ఇంకొక ఆల్టర్నేటివ్ ఏదైనా అంటే, ఏదైనా కొన్ని రాష్ట్రాలు బాగా కంట్రోల్లో ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి, వాళ్ళకి మాత్రం రిలీజ్ చేసి మిగిలిన రాష్ట్రాల్లో వాళ్ళకి ఉంచితే అనేటటువంటి ఒక ఆలోచన. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా తెలుగు రాష్ట్రాల్లో ఉండాల్సిందే అనేటటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో దిగిపోయే పరిస్థితి ఇంకా ఏమీ లేదు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో కంపల్సరీగా ఉంటుంది, తమిళనాడులో ఉంటుంది, కేరళలో ఉంటుంది, ఇటు మహారాష్ట్రలో ఉంటుంది, ఢిల్లీలో ఉంటుంది. ఇవన్నీ కూడా కంపల్సరీగా ఉండేవి. ఎక్కడన్నా మహా ఏదో మిజోరాంలోనూ ఇంకో ఎక్కడో బహుశా సడలించారు అంటే ఆశ్చర్యపడక్కర్లేదు. కానీ ఇది ఇంకేమిటంటే ఒక ఇంటర్ స్టేట్ ఒక రైలు కానీ నడవాలంటే అసలు ఎలా ఉంటుందంటే, ఏదో ఇండియా నుంచి పాకిస్తాన్కి సంజౌతా రైలు వెళ్ళాలంటే ఎంత ప్రిపరేషను అంటే అక్కడ అంత చెకింగ్లు ఇది ఇది ఎలాగో అలాగా ఒక ట్రైన్ బయలుదేరాలంటే ఆ ట్రైన్ అంతా కూడా ఎంత శానిటేషన్ తోటి క్లీన్ చేయాలి, అక్కడికి వచ్చే వాళ్ళందరినీ కూడా ఎంత జాగ్రత్తగా అబ్జర్వ్ చేయించేసేసి వాళ్ళందరికీ ఏ వ్యాధి లేదని చెప్పేసి లోపల కూర్చోబెట్టాలి, వాళ్ళేమో దిగేటప్పుడు ఎలా దిగేసే పంపించాలి, మధ్య మధ్యలో వాళ్ళేమో బజ్జీలు కొనుక్కోవడానికి వేరుశనకాయలు కొనుక్కోవడానికి దిగేటప్పుడు వాళ్ళు ఎన్ని పనులు చేస్తారు. ఇదంతా కంట్రోల్ అనేటటువంటిది అది మామూలు జన జీవితంలోకి వెళ్ళిపోవడం అన్నది అంత సులువుగా జరిగేటటువంటి పని కాదు. ఇది కొన్ని నెలలే పడుతుంది ఏది మామూలు జీవితంలోకి రావడానికి. ఇక్కడ ఈ విషయం ప్రజలకు మరి మోడీ గారు డైరెక్ట్గా చెప్పడం, కేసీఆర్ గారు డైరెక్ట్గా చెప్పడం అంటే ఇక్కడ రెండు రకాల ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. ఒక రకం ఎక్స్ప్రెషన్ ఏంటంటే డైరెక్ట్గా కుండబద్దలతో కొట్టినట్టు చెప్పడం. రెండో రకం ఎక్స్ప్రెషన్ ఏంటంటే నెమ్మదిగా అలా అలా ప్రిపేర్ చేసి వాతేయడం. ఇప్పుడు మాకు ఫోబియాకి ట్రీట్మెంటు రెండు రకాలుగా ఉంటుందండి. ఒక రకం ఏంటంటే డీసెన్సిటైజేషను, రెండోదేమో ఫ్లడ్డింగు. ఒక అతనికి ఏదో బల్లి అంటే భయం ఉందనుకోండి, లేకపోతే కాక్రోచ్ బొద్దింక అంటే భయం అనుకోండి. ఒక రకం పద్ధతి ఏంటంటే బొద్దింకని నెమ్మదిగా బొద్దింక పదాన్ని ఉచ్చరించడం, బొద్దింక బొమ్మలు చూడడం, బొద్దింకని ప్లాస్టిక్ బొద్దింకని పట్టుకుని ఇలా చేయడం, నెమ్మదిగా చచ్చిపోయిన బొద్దింకను ఎక్కించుకోవడం, ఎలా అయితే ఏ విధంగా అయితే ఎలా అయితే చేసుకుంటూ వెళ్తారో స్లోగా ప్రిపేర్ చేయడం అనమాట. చివరికి బొద్దింకను పట్టుకున్నా భయం లేకుండా చేయడం, ఇది ఒక పద్ధతి. రెండో రకం పద్ధతి ఫ్లడ్డింగ్ అని అంటారు.
అతన్ని కూర్చుని కళ్ళు మూసుకోమంటారు. ఒక బుట్టెడు బొద్దింకలు తీసుకొచ్చి అతని టేబుల్ మీద ఒంటి మీద పడేస్తారు. అప్పుడు ఇంకా బేభత్సంగా గోలెత్తిపోతాడనమాట. ఎంతసేపు గోలెడతాడు? 5 నిమిషాలు గోలెత్తాడు, 10 నిమిషాలు గోలెత్తాడు, తర్వాత కష్టమైపోతాడు. ఇది రెండో రకం పద్ధతి. రెండు కూడా సైంటిఫిక్గా ఎఫెక్టివ్ అని అంటారు. అంటే రెండో రకం ఏమో కొంచెం రిస్క్ అనుకోండి, ఎందుకంటే బాగా ప్యానిక్ వెళ్ళిపోతాడు కాబట్టి. ఇలాగే ఇక్కడ కూడాను సడన్గా కొండబద్దలతో కొట్టినట్టుగా చెప్పడం అన్నది ఒక పద్ధతి, రెండోదేమో ప్రిపేర్ చేయడం ఒకటి. మోడీ గారికి ఈ రెండు స్టైల్స్ కూడా ఉన్నాయి. సడన్గా ఓ రోజు కొండబద్దలు కొట్టినట్టుగాను డిమానిటైజేషన్, 2000 1000 రూపాయల నోట్లన్నీ కూడా క్యాన్సిల్ అనేటటువంటిది సడన్గా చేసేటటువంటి ఆ రకం స్టైల్ ఉంది. రెండోదేమో ప్రిపేర్ చేయడం, ఒకరోజు జనతా కర్ఫ్యూ లాగా, రెండోదేమో కొద్దిగా ఓ 2-3 వారాలు, ఆ తర్వాత నెమ్మదిగా 2-3 వారాల నుండి తగ్గిద్దాంలేండి, చూద్దాంలేండి అనేటటువంటి. ఇంకా మనం అందరూ కూడా సంఘటితంగా ఉండాలి అని 5వ తారీఖునేమో ఒక కార్యక్రమం. ఈ విధంగా బహుశా జరగబోయేది ఏంటంటే ఏప్రిల్ 12, 13 మన పరిస్థితి ఇంకా ఇలా ఉంది కాబట్టి, మన పోరాటం ఇంకా అవ్వలేదు కాబట్టి మనం ఇలా చేద్దాం అని చెప్పేసి అప్పుడు నెమ్మదిగా డిక్లేర్ చేయడానికి అవకాశం ఉంది. అలా చేయాలి, చేయకపోయినట్టయితే చాలా ఇబ్బంది. ఇప్పుడు కేసీఆర్ గారు అదే దృష్టిలో ఉన్నారు, జగన్ గారు న్యాచురల్గా ఫాలో అవి తీరాలి. ఎందుకంటే అదే విధంగా ఆయన కూడా మాకు కూడా కావాలండి ఎక్స్టెన్షన్ అనేది అనాలి. అనలేదే అనుకోండి, ఒకవేళ నిజంగానే మనకి కానీ వెసులుబాటు ఇచ్చేసారంటే ఆంధ్రప్రదేశ్కి చాలా విపత్కరమైన పరిస్థితులు కానీ ఎదుర్కోవడం జరిగినట్టయితే అందరూ కూడా విపరీతంగా ఆయన విమర్శించేస్తారు. ఎందుకంటే అవతల పక్కేమో పొరుగు రాష్ట్రంలోనేమో తెలంగాణలోనేమో ఆయనేమో ఇలా చేశారు, మీరు ఇలా చేసేటప్పటికి ఎంత ఇదైంది. ఎందుకంటే కలుగుల్లో దాక్కుని ఉన్నటువంటి కేసులు ఎన్నో ఉంటాయి. అంటే పాపం వాళ్ళేదో వాళ్ళు బాధితులే అనాలి, వాళ్ళు ఏదో నిందితులే అని అనకూడదు. ఆ బాధితులు తెలియకుండా అమాయకంగా వాళ్ళలో ఉంటాయి. ఇవన్నీ బయటపడడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే సాగిన వాళ్ళందరూ బాగానే కబుర్లు చెప్తారు, హాయిగా హాలిడే ఎంజాయ్ చేస్తారు ఏది ఇంట్లో ఉండి. బీదా బిక్కి తిండికి లేని వాళ్ళు, చివరికి మందులు కూడా సరిగ్గా కొనుక్కోలేనటువంటి వాళ్ళు, అనాథలు, వాళ్ళు ఇంకొక 10 రోజులనట ఏదోలా కాలో గంజో గడిపేద్దాం అనేటటువంటి వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితిలో ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు అనేటటువంటి వాళ్ళని వీళ్ళందరినీ ఆదుకోవాల్సినటువంటి అవసరం ఇటు ప్రభుత్వానికి ఉంది, అటు స్వచ్ఛంద సంస్థలకి ఉంది. అదృష్టం ఏంటంటే స్వచ్ఛంద సంస్థల వాళ్ళు చాలా ముందుకు వస్తున్నారు, చాలా చేస్తున్నారు. కాకపోతే ఇది కోఆర్డినేషన్ లేకుండా తెలియక ఎక్కడ చేయాలో తెలియక అక్కడ ఊరికే చేసేయడం. నిజానికి నీడ్ ఎక్కడుందో అక్కడ సరఫరా ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు మనకి కొంగ నక్క కథ చెప్తారు చూడండి. కొంగ తను తినే రీతిలో వడ్డిస్తే నక్క ఎలాగా ఎంజాయ్ చేయగలదు, అలాగే నక్క తినే రీతిలో వడ్డిస్తే కొంగ ఎలా ఎంజాయ్ చేయగలదు. అలాగా మా దగ్గర అండి బోల్డ్ అండి ఇవి ఉన్నాయండి, దుప్పట్లు ఉన్నాయండి, లేదా పులిహోర ప్యాకెట్లు ఉన్నాయండి, మేము పంచిపెట్టేస్తామండి అని వస్తే అక్కడ పులిహోర ప్యాకెట్లు తినేవాళ్ళు లేకుండా ఉండేటటువంటి పరిస్థితులు మనం అప్పుడప్పుడు చూస్తుంటుంటాం. అలా కాకుండా కోఆర్డినేటెడ్గా ఎవరైతే ఆపదలో ఉన్నారన్నది ఒక సర్వే ఒక పక్క నుంచి జరిగిపోవాలి. జరిగిపోయి వాళ్ళ నీడ్స్ అంటే ప్రతిదీ డీసెంట్రలైజ్డ్ అనమాట. ఒక వార్డు, ఒక వాలంటీరు, ఎంతమంది సాగిన వాళ్ళు ఉన్నారు పర్వాలేకుండా, ఎంతమంది పాపం దయనీయమైన స్థితిలో ఉన్నారు, వీళ్ళు సరైన ఇన్ఫర్మేషను ఆ స్వచ్ఛంద సంస్థలు కాంటాక్ట్ పెట్టేసుకుంటుంటే, అంటే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చేస్తున్నారు, బాబు ఎవరో కూడా ఆకలితోటి మాడిపోకండి అని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేసి, ఏమన్నా మా వార్డులో ఓ 10 కుటుంబాల వాళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళకి ఏమీ లేదు, కొంచెం రోజు ఏదైనా ఏర్పాటు చేయించండి, తప్పకుండా ఏర్పాటు చేయించేలాగా ఈ విధంగా అది ఈ కోఆర్డినేషను చేస్తే ఏమీ లోటు లేదు మన వాళ్ళకి. ధార్మిక సంస్థల వాళ్ళు చక్కగా సహాయం చేయడానికి ఉన్నారు, గవర్నమెంట్ కూడా తగిన సహాయం చేయడానికి బాగానే ఉంటుంది.